శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో 9వ భాగంగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఒక్కసారి 8వ భాగం వివరంగా చెప్పుకుందాం. ఒకసారి ఇక్కడ ప్రశ్న అనేది ప్రశ్న, ఆకాశ స్వరూపం కూడా లోపల వస్తువు ఉన్నదని చెప్పటానికే చూపబడుతున్నది కదా, ఎందువల్ల అని ఆక్షేపించి ఆ ఆక్షేపాన్ని పరిహరించేటప్పుడు ఆకాశంతో ఒక పోలిక చెప్పటం మొదలైన క్రమాన్ని అనుసరించి ధ్యానాది పృథివ్యాధులు దాని లోపల ఇముడున్నాయని చెప్పబడింది కదా. ఆకాశ స్వరూపాన్ని చెప్పటం ఆకాశాన్ని ధ్యానించాలని చెప్పడం కోసం కాదు, ఆకాశంలో ఉన్న వస్తువులను గురించి చెప్పటం కోసం. అందుచేత ఈ ధారాకాశంలో ఉన్నట్టు చెప్పబడిన వస్తువులే ధ్యేయాలు కానీ ఆకాశం కాదని ఓ పూర్వపక్షి అభిప్రాయపడుతుంది. అది అడిగితే దాని సమాధానంగా ఇట్లు కాదు అని చెప్తున్నారు. ఇక్కడ ధారాకాశంలో సమాహితమైన ధ్యాన పృథివ్యాధులు ఒక అన్వేషణగా చెప్పినట్లు అవుతుంది. అలా చెప్తే వాక్యశేషం కుదరదు అని ప్రకృతము ధ్యాన పృథివ్యాధులు అంటే సమాధానానికి ఉండటానికి ఆధారమైన ఆకాశాన్ని ఒక ఆకర్షించి ముందుకు తీసుకుని వెళ్ళి ఒక శబ్దం చేత కామాధారమైన ఆత్మ ఒక ఆత్మను ఆశ్రయించి ఉన్న కామాలు కూడా జ్ఞేయములని వాక్యశేషం చూపిస్తున్నది కదా. మన అన్ని కామాలు కూడా ఒక జ్ఞేయం ద్వారా అని, జ్ఞానం ద్వారా అని, జ్ఞానము జ్ఞేయము ఇవన్నీ తెలుసుకున్నాక ఒక శేషంగా చెప్తుంది కదా. ఇది అది కూడా అని చెప్పటం ఒక వాక్యం క్రమంలో హృదయ పుండరీకం ఆధారంగా ఆ ధారాకాశమే తన లోపల ఇముడి ఉన్న ధ్యాన పృథివ్యాధులతో ఒక సత్యమైన కామాలతోనూ సహా తెలియదగిందని చెప్పినట్లు తెలుస్తుంది. అది చెప్పినందువల్ల ఒక హేతు వల్ల అది పరమేశ్వరుడని అర్థమవుతుంది అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు 9వ భాగం మొదలు. గతీతి గతి శబ్దాభ్యాం, గతిని బోధించే వాక్యశేషంలో ఉన్న రెండు శబ్దాలను బట్టి దహరం బ్రహ్మయే తథా ఆ విధంగా దృష్టం శృతిలోను లోకంలోనూ చూడబడింది. లింగంచ హి లింగం కూడా ఉన్నది కదా అని సూత్రార్థం. దహర ఇతి తర్వాత చెప్పబోయే హేతువుల వల్ల దహరం పరమేశ్వరుడని చెప్పబడింది. ఇప్పుడు ఆ తర్వాత చెప్పిన హేతువులేవో వివరించబడుచున్నది.
ఈ కారణం వల్ల కూడా పరమేశ్వరుడే దహరాకాశం. ఎందువల్లంటే దహర వాక్య శేషంలో పరమేశ్వరునే ప్రతిపాదించే రెండు గతివాచక శబ్దాలు ఇమాహ విందంతి అంటే ఈ జీవులందరూ ప్రతిరోజు ఈ బ్రహ్మలోకానికి వెడుతున్నా ఆ విషయం తెలుసుకొనడం లేదు అని ఉన్నాయి. అక్కడ ప్రకృతమైన దహరాన్ని బ్రహ్మశబ్దం చేత నిర్దేశిస్తూ ప్రజాశబ్దం చేత చెప్పబడే జీవులందరూ ఆ బ్రహ్మలోకానికి వెడుతున్నారు అని చెప్పటం దహరం బ్రహ్మయే అని తెలుపుతున్నది. అట్లే జీవులు ప్రతిరోజు సుషుప్తావస్థలో బ్రహ్మను చేరుతారు అని సతా సౌమ్య తథా సంపన్నో భవతి, సౌమ్యుడా ఆ సుషుప్తిలో జీవుడు సత్తుతో కలుస్తాడు అనే మరొక శృతివాక్యంలో కూడా చెప్పబడింది. లోకంలో కూడా గాఢంగా నిద్రపోతున్న వారిని బ్రహ్మ అయ్యాడు, బ్రహ్మత్వాన్ని పొందాడు అంటారు. అట్లే ప్రకృతమైన ధారాకాశం విషయంలో ప్రయోగించబడుతున్న బ్రహ్మలోక శబ్దం కూడా ధారమనగా జీవుడు లేదా భూతాకాశం అనే ఆశంకను తొలగించి అది బ్రహ్మయేని స్పష్టం చేస్తుంది. బ్రహ్మలోక శబ్దం బ్రహ్మదేవుని లోకాన్ని కూడా బోధిస్తుంది కదా. బ్రహ్మణః లోకః అంటే బ్రహ్మ యొక్క లోకం అని షష్ఠీ సమాసం గ్రహిస్తే నువ్వు చెప్పినట్లు ఆ అర్థం కూడా బోధించవచ్చు. కానీ బ్రహ్మైవ లోకః అంటే బ్రహ్మయే లోకం అని కర్మధారయ సమాసం గ్రహిస్తే పరబ్రహ్మను మాత్రమే బోధిస్తుంది. ప్రతిరోజు బ్రహ్మలోకానికి జీవులు వెళ్ళడమే బ్రహ్మలోక శబ్దాన్ని కర్మధారయ సమాసంగా గ్రహించడానికి గుర్తు. ఈ జీవులందరూ ప్రతిరోజు సత్యలోకం అనే పేరుగల బ్రహ్మలోకానికి వెడుతుంటారని కల్పించడం శక్యం కాదు కదా అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఇంకా దీని తర్వాత ఇంకా వివరంగా చాలా చెప్పుకుందాం. ఇప్పుడు వరకు సంపూర్ణం చేసుకుని దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ఒక గతిని బోధించే వాక్యంలో శేషంగా ఒక రెండు శబ్దాలను బట్టి దహరం అంటే బ్రహ్మయ్య అని ఆ విధంగా శృతిలోను లోకంలోనూ కూడా చూడబడింది. అంటే లింగం కూడా ఉన్నది కదా అని సూత్రార్థం. ఇక్కడ ఏంటంటే ఒక హేతు వల్ల దహరం పరమేశ్వరుడు అని చెప్పబడింది. అంటే ఇప్పుడు ఆ తర్వాత చెప్పిన హేతువులేవో వివరించబడుతున్నాయి. ఆ కారణం వల్ల పరమేశ్వరుడే దహరాకాశం అని. ఎందువల్ల అంటే దహరవాక్య శేషంలో పరమేశ్వరుడినే ప్రతిపాదించే రెండు గతివాచక శబ్దాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఈ జీవులందరూ ప్రతిరోజు ఈ బ్రహ్మలోకానికి వెడుతున్నారని ఆ విషయం తెలుసుకోవడం లేదని ఉన్నాయి. అక్కడ ఒక ప్రకృతమైన దహరాన్ని బ్రహ్మ శబ్దం చేత నిర్దేశించినట్టు చెప్పి ఒక ప్రజాశబ్దం చేత చెప్పబడే జీవులందరూ కూడా ఆ బ్రహ్మలోకానికి వెడుతున్నారు అని చెప్పటం దహరం అనేది బ్రహ్మయ్య అని తెలుపుతుంది. అట్లే జీవులు ప్రతిరోజు సుషుప్తావస్థలో బ్రహ్మను చేరుతారని ఒక అని సౌమ్యుడా, ఆ సుషుప్తిలో జీవుడు సత్తుతో కలుస్తాడని అనే మరొక శృతి వాక్యంలో కూడా చెప్పబడింది. ఇలా లోకంలో కూడా గాఢంగా నిద్రపోతున్న వారిని బ్రహ్మ అయ్యాడు అని, బ్రహ్మత్వాన్ని పొందాడు అంటారు. అట్లే ఒక ప్రకృతంగా ధారాకాశం విషయంలో ప్రయోగించబడుతున్న బ్రహ్మలోక శబ్దం కూడా ధారమనగా జీవుడా లేదా భూతాకాశం అనే శంకను తొలగించి అది బ్రహ్మయ్యే అని స్పష్టం చేస్తుంది. ఒక బ్రహ్మలోక శబ్దం బ్రహ్మదేవుని లోకాన్ని కూడా బోధిస్తుంది అని కూడా ఇక్కడ చెప్పుకున్నాం. ఒక బ్రహ్మ యొక్క లోకం అంటే అలా ఆ షష్ఠి అని షష్ఠి సమాసం గ్రహిస్తే నువ్వు చెప్పినట్లుగా ఆ అర్థం కూడా బోధించవచ్చు. కానీ బ్రహ్మైవ లోక అంటే బ్రహ్మయే లోకమని కర్మధారాయ సమాసం గ్రహిస్తే పరబ్రహ్మను మాత్రమే బోధిస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా అలాగా బ్రహ్మదేవుని లోకాన్ని కూడా బోధిస్తుంది అనొచ్చు. లేకపోతే ఒక కర్మధారయ సమాసం గ్రహిస్తేనేమో పరబ్రహ్మ మాత్రమే బోధిస్తుందని చెప్పొచ్చు. ఇట్లా రెండు రకాలు కూడా చెప్పొచ్చు. ఒక ప్రతిరోజు కూడా బ్రహ్మలోకాన్ని జీవులు వెళ్ళటమే ఆ బ్రహ్మలోక శబ్దాన్ని ఒక కర్మగా సమానంగా గ్రహించడానికి గుర్తుగా ఆ జీవులందరూ కూడా ప్రతిరోజు సత్యలోకం అని పేరు గల బ్రహ్మలోకానికి వెడుతున్నారని కల్పించడం శక్యం కాదు కదా అని క్వశ్చన్. ఇంకా దానికి ఆన్సర్గా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. దహరాధికరణంలో 9వ భాగం సంపూర్ణం.